ఈరోజు బోధన్ పట్టణంలోని అల్లమ్మ ఉర్దూ హాల్ దగ్గర ఉన్నాము. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఉర్దూ హాల్ పరిస్థితి ఏ విధంగా ఉందో మీకు మేము మా ఛానల్ ద్వారా చూపెట్టబోతున్నాము. ఇక్కడ చూస్తే మొత్తము ఎదురుగా చెట్లు, అదేవిధంగా ఇక్కడ గత పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరంలో బషీరుద్దీన్ బాబు ఖాన్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ ఉర్దూ హాల్, అల్లమా ఇక్బాల్ ఉర్దూ హాల్ ఉర్దూ హాల్ పేరిట ఈ ఉర్దూ హాల్ను నిర్మించడం జరిగింది. మొదట మైనార్టీలకు షాదీఖానాగా కూడా ప్రభుత్వం బోధన్ ప్రజలకు అందజేసిన షాదీఖానా ఇది. అయితే ప్రస్తుతం ఈ అల్లమా ఇక్బాల్ ఉర్దూ హాల్ పరిస్థితి ఏందో చూద్దాము. ఇక్కడ డోర్లు అయితే బాగున్నాయి. ఇక్కడ మీరు చూసినట్టయితే ఈ పైపులు మొత్తం తెగిపోయినాయి. పైపులు మొత్తం తెగిపోవడం వల్ల మొత్తము నాశనం అయిపోయింది ఈ అల్లమా ఇక్బాల్ ఉర్దూ హాల్. ఒక మైనార్టీ పేద ప్రజల కళ ఈ విధంగా మారింది. దీన్ని కిచెన్ రూమ్గా వాడేవారు. ఇది మొత్తము ఒక చెత్త చెదరం అడ్డాగా మారింది. ఏదైతే ఇక్కడ మీటింగ్లు, ఇక్కడ ఈ ప్లేస్లో మీటింగ్లు జరిగేవి ప్రతి సంవత్సరం, ప్రతి నెల ఎవరైతే మీటింగ్ చేయాలనుకున్నారో మీటింగ్ చేసేవాళ్ళు, ఇక్కడ పెళ్లి ఏర్పాట్లు చేసేవాళ్ళు. అదేవిధంగా ఇక్కడ చూస్తే, అదేవిధంగా ఇక్కడ చూసినట్టయితే హ్యాండ్ వాష్ హ్యాండ్ వాష్ ఇంతకుముందు హ్యాండ్ వాష్ సౌకర్యాలు ఉండేవి. ఇప్పుడు మొత్తం నల్లాలను పీకేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మొత్తము బాత్రూమ్లు నాశనం అయిపోయాయి, కిటికీలు మొత్తం నాశనం అయిపోయాయి. అదేవిధంగా వంట రూమ్. ఇక్కడ మీరు చూసినట్టయితే ఉర్దూ హాల్ పరిస్థితి ఏ విధంగా ఉందంటే చెత్త చెదారం అడ్డాగా, మందు బాబులకు అడ్డాగా మారింది ఉర్దూ హాల్ పరిస్థితి. గతంలో ఉర్దూ హాల్లో ఎంతోమంది మైనార్టీ పేదవారి పెళ్లి పెళ్ళి అయ్యేవి. ఈరోజు చూస్తే ఉర్దూ హాల్ పరిస్థితి ఏ విధంగా మీరు ఒక్కసారి చూడండి. ఈ వైర్లు తెగిపోయినాయి, అక్కడ ఉన్న డోర్లు, కిటికీలు మొత్తం పాడైపోయినాయి. మరి ఉర్దూ హాల్ను ఎందుకు ఈ విధంగా చేశారు? గత ప్రభుత్వంలో కూడా ఉర్దూ హాల్లో చాలామంది పెళ్ళిళ్ళు చేసుకున్నారు, ఎన్నో మీటింగ్లు అయినాయి. మరి ఇప్పుడు ఈ విధంగా ఉర్దూ హాల్ పరిస్థితి కావడానికి కారకులు ఎవరు? బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారు దీనిపై స్పందించాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు. మరి బోధన్లో ఎక్కువ మోతాదులో ఉర్దూ హాల్లో పెళ్ళిళ్ళు అయ్యేవంట. గతంలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో బోధన్ ఎమ్మెల్యే బషీరుద్దీన్ బాబు ఖాన్ ఉన్నప్పుడు ఈ ఉర్దూ హాల్ను స్థాపించడం జరిగింది. మొదట మైనార్టీలకు ప్రాధాన్యత ఇచ్చే ఈ అల్లమా ఇక్బాల్ ఉర్దూ హాల్ను ఈ విధంగా మూలకు పడేయటం సమంజసం కాదని స్థానిక ప్రజలు చెబుతున్నారు. ఇక్కడ మీరు చూసినట్లయితే ఉర్దూ హాల్లో అసలు ఎవరైనా దీనికి ఇన్ఛార్జ్గా ఉన్నారా, ఎవరైనా పట్టించుకుంటున్నారా అనే మాటలు సర్వత్రా వినబడుతున్నాయి. ఇప్పటికైనా సంబంధిత అధికారులు, నాయకులు దీనిపై ప్రత్యేక దృష్టి సారించి ఉర్దూ హాల్ను మరమ్మతు చేయించి మళ్ళీ ఏ విధంగా అయితే ఉర్దూ హాల్లో పెళ్ళిళ్ళు జరిగేవో అదేవిధంగా పెళ్ళిళ్ళు జరపాలని బోధన్ పట్టణ మైనార్టీలు కోరుతున్నారు. నేను v one news నుంచి రిపోర్టర్ ఇర్ఫాన్, కెమెరామెన్ శ్రీనివాస్.